నమస్తే, METRO UDAYAM న్యూస్ కు స్వాగతం. పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని నందిగామ గ్రామంలో శ్రీ వరసిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎల్లగోని ఎల్లాగౌడ్ మరియు యువ నాయకుడు ఎల్లగోని విక్రమ్ గౌడ్ గౌడ్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో వినాయక చవితి నవరాత్రుల పూజలు ఘనంగా నిర్వహించారు. నవరాత్రుల పూజలు పూర్తి చేసుకుని నిమజ్జనం శోభాయాత్రకు ముస్తాబైన గణపతయ్య యువ నాయకుడు ఎల్లగోని విక్రమ్ గౌడ్ సుమారు ఐదు వేల మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. నిమజ్జనం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ సర్పంచ్ శివానందం, మాజీ జెడ్పీటీసీ వెంకటరెడ్డి మరియు గ్రామ పెద్దలు విచ్చేసి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
వీళ్ళందరినీ హ్యాండిల్ చేస్తే మీ కార్యక్రమాన్ని విజయప్రదం చేసే బాధ్యత మీ అందరిపైన ఎల్లగోని విక్రమ్ గౌడ్ ఉంచారు. కాబట్టి దయచేసి మీరు అందరూ సహకరించాలని కోరుకుంటూ మరొక పాట. అమ్మా నమస్తే అమ్మా. కాబట్టి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కరెక్ట్ కరెక్ట్ అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
విష్ణుగౌడ్ గారు, వారు అట్లాగే గోరమ్మ అన్న గారు, బుక్క సినిమన్న గోరమయ్య గారు, ఎల్లగోని అందరు కలిసి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. కాబట్టి మనసుపూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుని
అందరికీ నమస్కారం. మంచిగా ఉన్నారు అందరూ? సౌండ్ లేదు. నందిగామంటే ఇట్లుండదు తెలుసు నాకు, ఎందుకంటే లాస్ట్ టైం కూడా వచ్చిపోయినాం ఇక్కడ. గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాలి, గట్టిగా వినిపిస్తలేదు అనంటే వాళ్ళని ఆహ్వానించిన మన ఎల్లగోని విక్ర విక్రమ్ గౌడన్నకి specially thank you so much తెలియజేసుకుంటూ, ఆ గణనాథుడి ఆశీస్సులు మనకి ఎప్పటికీ ఇట్లనే ఉండాలని, ప్రతి సంవత్సరం గొప్పగా జరుపుకోవాలని, ప్రతి సంవత్సరం మమ్మల్ని పిలవాలని మేము కోరుకుంటున్నాం.
పాడదామా పాట? మరి మీరు చప్పట్లు కొడతారా? జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
గట్టిగా అనాలి, వినిపిస్తలేదు. జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
విఘ్నేశ్వర మహారాజుకి. ఈరోజు నందిగామ గ్రామంలో సిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మన యువ నాయకుడు విక్రమ్ గౌడ్ చేతుల మీదుగా తొమ్మిది రోజులు నవరాత్ర ముగించుకొని ఈరోజు నిమజ్జనానికి తీసుకుపోవడం సందర్భంగా ఈరోజు గ్రామం లోపల అన్నదానం కార్యక్రమంతో పాటు మల్లేష్ గౌడ్, మౌనిక యాదవ్ కళాబృందంతో పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టి ఇలా ఒక శోభయాత్ర లోపల ప్రోగ్రాంకు ఒక ఇంచుమించు ఒక నాలుగైదు వేల మందికి అన్నదానంతో పాటు చాలా కార్యక్రమాలు చేసిండు ఈ రోజు వరకు. ఎందుకంటే ఆయనకు గణేశుడు అంటే కాకుండా ఏ దేవుడైనా చాలా భక్తి. గత తొమ్మిది రోజులు తొమ్మిది రోజుల నుండి రోజు కూడా మన గణేష్ గడ్డకు పాదయాత్ర చేసి, రోజు ప్రొద్దున పాదయాత్ర చేసి సాయంత్రం వచ్చి మళ్ళీ నిత్యం కూడా పూజ చేసేవాడు గణపతికి. అందుకే ఈ యువ నాయకుడు ఆయనకు భగవంతుని ఆశీర్వాదంతో మంచి ఫ్యూచర్ ఉండాలని చెప్పేసి, రాజకీయంగా ఉన్నత స్థితికి ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే ఇలాంటి నాయకులు గ్రామంలో అవసరం. ఎందుకంటే ఈ యువ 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 రక్తం అవసరము. ఏది చేయాలన్నా ఏం కావాలన్నా కానీ ఒక పట్టుదలతో పనిచేస్తాడు, ఏదన్నా అనుకుంటే సాధిస్తాడు. అందుకే ఆయనకు ఆ భగవంతుడు కూడా తోడై ఆయన అనుకున్న ఏదైతే అనుకొని ఇలా ఇంత పెద్ద కార్యక్రమముగా తొమ్మిది రోజుల నుంచి ఒక ఇష్టంగా పోయి ఆయన పూజ చేసిండో ఆయన మనసులో అనుకున్నది అన్ని విధాలా కూడా సక్సెస్ కావాలని చెప్పేసి నా మనస్ఫూర్తిగా కోరుతూ, దానికి భగవంతుడు కూడా చేదోడు వాదోడు ఉండాలని చెప్పేసి మరొకసారి ఆ గణనాథుని కోరుకుంటూ జై విఘ్నేశ్వర మహారాజ్.
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.